హాయ్ ఫ్రెండ్స్, Diyaaz kitchen స్వాగతం. నా పేరు సాదియా. ఇవాళ నేను మీకు పాస్తాతో పాయసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. పాస్తా పాయసం చేయడం కోసం మనకు కావలసినవి జీడిపప్పు, బాదాం పప్పు, పిస్తా పప్పు, 1 కప్ పాస్తా, 1.5 గ్లాస్ పాలు, 1 గ్లాస్ మంచినీళ్ళు. ఈ పాయసంలో 10 లేదా 15 జీడిపప్పు వేయండి. జీడిపప్పు ఎక్కువ వేసుకుంటే పాయసానికి మంచి రుచి వస్తుంది. ఇంకా మనకు కావలసినవి 6 చెంచాల పంచదార, 3 యాలుకలు మరియు 2 టీ స్పూన్ల నెయ్యి. ముందుగా యాలుకలను దంచుకొని పౌడర్ చేసి పొట్టు తీసేసి కేవలం పౌడర్ ఉపయోగించుకోవాలి. యాలుకల పౌడర్ వేయడం వల్ల పాయసానికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు బాదాం పప్పుని సన్నగా తురుముకోండి లేదా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక గిన్నె లేదా పాన్ పెట్టుకోండి. దీనిలో 2 టీ స్పూన్ల నెయ్యి వేయండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత గార్నిష్ చేయడం కోసం కొన్ని జీడిపప్పు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 1.5 గ్లాస్ పాలు వేయండి. 1 గ్లాస్ మంచినీళ్ళు వేయండి.
ఇప్పుడు 6 టీ స్పూన్ల పంచదార వేయండి. పంచదార మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. మీరు ఎక్కువ తీపి ఇష్టపడితే టేస్ట్ చూసుకొని కావలసి వస్తే ఇంకొద్దిగా పంచదార వేసుకోండి. ఇప్పుడు 1 కప్ పాస్తా వేయండి. పాలు మరుగుతున్నప్పుడు గ్యాస్ తక్కువ ఫ్లేమ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు యాలుకల పౌడర్ వేయండి. ఈ మిశ్రమాన్ని 20 నిమిషాల పాటు తక్కువ ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. పాస్తా కింద అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. 20 నిమిషాల తర్వాత పాలు మీరు తీసుకున్న దాంట్లో సగానికంటే తక్కువ అవ్వాలి. మరియు పాస్తా మెత్తగా సులువుగా బ్రేక్ అయ్యేలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాయసాన్ని చల్లారనివ్వాలి. పాస్తా పాయసం సర్వింగ్ బౌల్లో తీసుకోండి. దీనిపైన పిస్తా పప్పుతో గార్నిష్ చేయండి. జీడిపప్పుతో గార్నిష్ చేయండి. ఇప్పుడు సన్నగా తురుముకున్న బాదాం పప్పుతో గార్నిష్ చేయండి.
ఈ పాయసాన్ని 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చల్లగా చాలా రుచికరంగా ఉంటుంది. ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చితే గనక మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.